ఏడ పెడదాంలే. అక్కడే.
వాళ్ళు
వాయిస్ ఇక్కడ పెడతాం, వాయిస్ ఇక్కడ పెడతాం.
నమస్తే, బాగున్నారా? ఎక్కడ వచ్చారు మన వాళ్ళు జైలు దగ్గర? ఇందిరెడ్డి గారిని కలవడానికి వస్తే వచ్చారు. ఓకే అన్న, కలుద్దాం అందరం. ఎంత ల్యాండ్ కొన్నారు? ల్యాండ్ తిరుపతిలో ఉంది, ఇక్కడ మడనూరులో ఉంది, పాకల్లో ఉంది. ఆహా. Thank you తమ్ముడు. పోదామా? Thank you సోదరా. అందరికీ నమస్కారం. మీరందరికీ తెలిసినటువంటి విషయమే, ఆళ్ల ఆంజనేయ రెడ్డి గారు త్రిపురాంతకం ఎంపీపీగా పోటీ చేయవలసినటువంటి వ్యక్తిని అక్రమంగా, అన్యాయంగా తప్పుడు కేసులు బనాయించి జరగనటువంటి దాడిని జరిగిందిగా చిత్రీకరించి పోలీసు వారే వారికి అనుకూలంగా ఎఫ్ఐఆర్ తయారు చేసుకొని ఎఫ్ఐఆర్కి అనుకూలంగా వారు సాక్ష్యాలని తయారు చేసి ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి వారిని అక్రమంగా జరగనటువంటి దాడి జరిగింది అన్నట్టుగా, హత్యాయత్నం జరిగింది అన్నట్టుగా చిత్రీకరించి వారిని జైలు పాలు చేశారు.
ఎవరైతే కంప్లైంట్ చేశాడో ఆ వ్యక్తి స్పష్టంగా సొసైటీ అందరికీ చెప్తున్నాడు, నేను ఆ కేసే పెట్టలేదని, నాకు సంబంధమే లేదు, నేను ఆ కేసే పెట్టలేదు అంటాడు. వీళ్ళేమో వారితోటి ఏదో ఒక సంతకం పెట్టించి ఫోటోలు తీసుకొని దాన్ని జడ్జి గారి ముందు సబ్మిట్ చేసి వారేదో వారికి అనుకూలంగా తెలుగుదేశం ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు గారి సూచన మేరకు, సలహా మేరకు, తెలుగుదేశం కూటమి నాయకుల సూచన సలహాల మేరకు వారు పెట్టినటువంటి ప్రెషర్కి పోలీసు వారు కూడా ఆ రకంగా ముందుకు వెళ్ళి ఒక అక్రమ కేసు బనాయించి వారిని లోపల పెట్టడం జరిగింది. నిజంగా ప్రజాస్వామ్యాన్ని ఈ సందర్భంగా ఖూనీ చేశారని తప్పకుండా చెప్పాల్సిందే. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీ కేసు అనేది ఎవరికి ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ రక్షణ కల్పించటం కోసం, అన్యాయం జరగకుండా ఉండడం కోసం తెచ్చినటువంటి సెక్షన్. హత్యాయత్నం అనేది ఒకరిపై ఒకరు దాడి చేసి గాయపరచకుండా ఉండటం కోసం తెచ్చినటువంటి చట్టం. ఈ రెండు చట్టాలని దుర్వినియోగం చేస్తూ దుర్మార్గంగా కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ అంజిరెడ్డి గారిని చూసాం, ఏం నేరం చేయనటువంటి విషయంలో ఆయన లోపల ఉండి ఆ పెద్ద వయసు, దాదాపుగా 65 సంవత్సరాల ప్రాయంలో వయసులో వారు అనారోగ్య సమస్యలు, బీపీ, షుగర్, పడుకోవడానికి కూడా వెన్ను నొప్పి అని బాధపడుతూ వారు కళ్ళ తడి పెట్టుకుంటుంటే చూస్తూ ఉండలేకపోయినటువంటి పరిస్థితి. ఇంతటి అన్యాయాన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాలి. ఏ విధంగా అయితే సుజనా అనేటటువంటి అమ్మాయి ఎవరైతే కేసు పెట్టారని చెప్తున్నారో ఆ పాపే మీడియా పూర్వకంగా చెప్పింది, మేము ఎలాంటి కేసు పెట్టలేదు, మా అన్నగారి మీద కానీ మా నాన్నగారి మీద కానీ నాపై కానీ ఎలాంటి దాడి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు చెయ్యలేదు అని స్పష్టంగా చెప్పింది. మీడియా ముందు చెప్పింది. సాక్షాత్తు ఓటే వేసి వారి మద్దతుని ఆళ్ళ అంజిరెడ్డి గారికి ప్రకటించింది ఆ కుటుంబం. ఇవాళ వాళ్ళ తండ్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు, దాస్ గారు, వారు కూడా వచ్చారు. దాస్ గారు ఇక్కడే ఉన్నారు. దాస్ గారు వీరే ఫస్ట్ పోలీసులు, మీరు దాస్ గారిని ఒకసారి చూడాలి, చూపించాలి. ఫస్ట్ పోలీసులు దాస్ గారే కేసు పెట్టారన్నారు. ఇవాళ దాస్ గారే కోర్టులో వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. దాస్ గారే ప్రత్యక్ష సాక్షి దీని అంతటికి. దాస్ గారి సమక్షంలోనే గొడవ జరిగిందన్నారు. దాస్ గారే గొడవ జరగనే జరగలేదు, తిట్టనే తిట్టలేరు, మాపై ఎలా ఏ విధమైనటువంటి కులదూషణ చేయలేదు ఆళ్ళ ఆంజనేయరెడ్డి గారని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా వారికి ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, వారికి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అడ్డదారుల్లో అడ్డగోలుగా ఎంపీపీ పదవిని కొట్టివేయాలనుకుంటే దాసు గారి కుటుంబాన్ని అడ్డం పెట్టుకొనే దాసు గారి కుటుంబం తోటి కేసు పెట్టించి గెలవాలనుకుంటే ఆ దాసు గారి కుటుంబమే ఇవాళ ఆళ్ళ ఆంజనేయరెడ్డి గారి వైఫ్ గారిని గెలిపించారు. ఆ పాపే ఓటు వేసింది. అంటే దీనిలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గం, ఈ దాష్టికం, ఈ తప్పుడు కేసులు పెట్టేటటువంటి సంస్కృతికి ఇది పరాకాష్ట. ఇది ఒక పెద్ద ఉదాహరణ, ఎగ్జాంపుల్. వాళ్ళ దాసు గారు ఇక్కడ ఉన్నారు, ఆ పాప ఓటేసింది. మరి ఇంకొకరెవరో ఎందుకు కేసు పెడతారు? ఒకసారి ఆలోచించాలా. ఇంకొకరెవరు ఎందుకు కేసు పెడతారు? పెడతారా? ఆ పాప ఓటేసింది ఎంపీటీసీ ఎలక్షన్స్లో ఎంపీటీసీని అడ్డుకున్నాడు అంజిరెడ్డి గారని ఎఫ్ఐఆర్లో పొందుపరిచారు. ఇవాళ ఆ పాప వీరికి ఓటేసింది, పాప తండ్రి ఇక్కడ ఉన్నారు, ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు నేను ఆ కేసు పెట్టలేదు అని. నాతో బలవంతంగా పోలీసులే నన్ను కొడతానని తిడతానని ఇంకా బూతు మాటలు కూడా మాట్లాడి ఓ పేపర్ మీద సంతకం పెట్టించుకొని నన్ను ఇరికించారు. నన్ను కోర్టులో పోలీసు వారే తీసుకెళ్ళి నాతోటి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని ఆ అబ్బాయే చెప్తున్నాడు. ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? ఇంతకంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ ప్రభుత్వం అన్నా చేస్తుందా? ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి అంశం, ప్రతి ఒక్కరికి చేరవేయాల్సినటువంటి అంశం. ఇప్పటికైనా ఈ జ్యుడిషియల్ సిస్టమ్ ఈ జరుగుతున్నటువంటి ఇలాంటి తప్పుడు కేసుల విషయంలో జాగ్రత్త పడాలని, పోలీసు వారు కూడా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి అమాయకుల్ని బలి చేయొద్దని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారికి కూడా కోరుకుంటూ సెలవు. Thank you very much.
వాస్తవేనండి. ఇక్కడ అంజిరెడ్డి గారు అనేది మమ్మల్ని అటకాయించడం కానీ ఎటువంటి దుర్భాషలు అటకం చేయలేదు. మేమైతే హార్డ్ కోర్ ఆయనకు ఫస్ట్ నుంచి ఆయన నన్ను సోదరులాగా చూసుకుంటాడు. మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. కానీ ఆ భేదాభిప్రాయాలు మాకు మా పార్టీకి మా మధ్యనే పెట్టాలని చెప్పేసి అటు పక్క నుంచి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని అయితే నేను కూడా ఖండిస్తున్నానండి. ఎప్పటికైనా న్యాయమే గెలిచింది కాబట్టి ఇప్పుడు న్యాయం గెలిచింది.
అంటే మీరు కంప్లైంట్ ఇచ్చారా లేదా?
కంప్లీట్ అట్లా లేదండి.
మరి మీరు ఇచ్చారని చెప్పి
ఇక పాప విషయం కదా, నేను అది వ్యక్తిగతంగా అంటే ఎటువంటి కంప్లీట్ ఇవ్వలేదు. నేను నా పేరు కానీ నేను కానీ మెన్షన్ చేసినట్టు సంతకం చేసినట్టు ఎటువంటి ప్రూఫ్ ఆధారమైన వాళ్ళు చూపించుకోమనండి సార్.
అంటే పోలీసులే చిత్రీకరించారా? ఇది పోలీసులే కావాలని చేస్తున్నారు.
మరి ఒక రకంగా అంతే కదా, నేనైతే ఎటువంటిది పెట్టలేదు కదా.